మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. పలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగన. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన జియా పులిరా.
బలగం బలగం మధ్యర బలగం, ఇది సర్వశక్తిని నమ్ముకున్న సామిక బలగం. అరే బలగం బలే బలగం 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 మధ్యర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం. అరే మాకంటే గొప్పనోళ్ళు వడ్డెర బలగం, మడమ తిప్పని వీరులు వడ్డెర బలగం, పరుగుల పరుగులెట్టేటోళ్ళు వడ్డెర బలగం, రాతి పొరల్లో రాజులు వడ్డెర బలగం. బలగం బల బల బలగం చలో బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం.
హలో హలో ఈరోజు మన మాచర్ల నియోజకవర్గ ఒడియారాజుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ గారు పెద్దలు జాయింట్ సెక్రటరీ వేముల వెంకట కళ్యాణి గారు వైఎస్ఆర్సీ.
ఇవాళ మనం జగన్మోహన్ రెడ్డి అన్న కానీ ముఖ్యమంత్రి చేసుకుంటే రేపు నాలుగు ఎమ్మెల్సీలు ఇవ్వచ్చు, ఒక ఎంపీ ఇవ్వచ్చు, ఇంకా మనకు నామినేట్ పదవులు, చైర్మన్ పదవులు ఇంకా గొప్పగా ఇవ్వచ్చు, మన అభివృద్ధికి పాటుపడవచ్చు. కాబట్టి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన పల్నాడు సింహం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నని మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి.
మన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అంజన్ రాజు అనే మన కుల బంధువుకి సీటు ఇవ్వటం, దురదృష్టవశాత్తు కొద్ది ఓట్ల తేడాతోటి ఓడిపోవటం, అయినా కానీ ఈరోజు తనయుడు ఎలా చేశాడో ఆ రోజు తండ్రి గారు కూడా ఏమాత్రం ఆలోచించకుండా రాష్ట్రంలో ఎంతో విలువైన కార్పొరేషన్, హస్తకళల కార్పొరేషన్కి రాష్ట్రంలోనే పెద్ద పోస్టు, క్యాబినెట్ మినిస్టర్ పోస్టు ఆ రోజున రెండు వేల నాలుగులో మనకిచ్చారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో మరి డాక్టర్ వెంకటరామనాన్ని కదిరిలో ఇచ్చారు. మరి ఎందుకు చెప్పుకోవాలనుకుంటే ధర్మరాజు గారు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మరి ఎక్కడైనా కానీ వయసుకు మించి ఎండను లెక్క చేయకుండా రాష్ట్రం అంతా కూడా మాతో పాటు తిరుగుతూ మరి ఈ రోజున మన మన మధ్యకు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాను. అదే వేదిక వేదిక మీద ఉన్న మరి అతిరథ మహారథులు తురకా కిషోర్, మరి రాష్ట్రంలో ఈ పేరు తురకా కిషోర్ పేరు తెలియని వాళ్ళు లేరు. మరి ఏడుకొండల గారు, చెంచారావు గారు, మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నడికూడి నుంచి ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధం లేకపోయినా కానీ వెంకటేశ్వర వెంకయ్య గారు వచ్చారు, చల్లా శ్రీను వచ్చారు. ఇక్కడ ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మరి డైరెక్టర్సు, మిర్చియా డైరెక్టర్సు, అదేవిధంగా టెంపుల్ డైరెక్టర్సు, ఇక్కడ ఉన్న హాస్పిటల్ డైరెక్టర్సు అందరికి కూడా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకే కాదు, వేదిక కింద ఉన్న వాళ్ళకి కూడా అందరికి కూడా నేను ప్రత్యేకంగా నా నమస్కారాలు. రాష్ట్రంలో ఎన్ని ప్రాంతాల్లో తిరిగినప్పటికి కూడా ఈ మాచర్ల ప్రాంతంలో ఏదన్నా సభలు పెట్టినప్పుడు రావటం అనేది నా జీవితంలో అదొక మరపురాని ఘట్టంగా నేను భావిస్తాను. నిజానికి ఎలక్షన్స్ కేవలం వారం రోజుల్లోకి వచ్చింది. రామకృష్ణారెడ్డి గారు మరి ఒడ్డెర్ల మీటింగ్ పెట్టలేదు, నాకు ఇన్విటేషన్ రాలేదు, అసలు ఏమవుతుంది ఏంటి అని ఒక ఆందోళనలో ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటి గెలుపు ఇక్కడి నుంచి, రాష్ట్రంలో వడ్డెర్లు అంటే చిహ్నంగా ఉండేది మాచర్ల. కాబట్టి మరి ఈ రోజున ఇప్పటి వరకు నాలుగు సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించారు. ఐదోసారి మరి రేపు గెలిపించబోతున్నారు. ఏనాడో మంత్రిగా ఉండాల్సిన మన రామకృష్ణారెడ్డి గారు క్యాస్ట్ ఈక్వేషన్స్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నా నువ్వు ఆగు అంటే కాముగా పక్కకు తొలగి ఇతరులలాగా అలిగి ముఖం నల్లగా పెట్టుకోవటం కానీ లేకపోతే ఏదో బాధతో ఉండటం కానీ లేదు. మరి చెప్పిన మాట తూచా తప్పకుండా నాకు తెలుసు, రెండు రెండు పర్యాయాలు కూడా మంత్రివర్గంలో ఉండాల్సి పరిస్థితి ఉన్నప్పటికి కూడా కేవలం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాటకు విలువిచ్చి మరి ఈ రోజున రేపు మంత్రివర్గంలో ఉండటానికి ఉరుకులేస్తున్నారు. స్టార్ట్ చేస్తున్నారు. సో మనం సో మీరందరూ కూడా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. మీరందరూ కృష్ణారెడ్డి గారిని కనుక గెలిపించుకున్నట్టయితే ఈసారి నూటికి నూరు పాళ్ళు మంత్రివర్గంలో మరి మొట్టమొదటి లిస్టులోనే ఉంటుందని మనందరూ కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఎందుకు మనం ముఖ్యమంత్రి చేయాలి అని మనం ఇక్కడ ఉన్న అందరం కానీ ఆలోచించినట్టయితే మరి ఈ రోజున రాష్ట్రంలో వడ్డెర్లకు మరి గుర్తింపు తెచ్చి ఈ రోజున నాకు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్లో గుంటూరు వెస్ట్ నుంచి సీట్ ఇచ్చి దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికి కూడా, ఎందుకంటే అప్పటి వరకు నేను పోలీసు ఉద్యోగం చేస్తూ రావటం, మరి సమయం తక్కువ ఉండటం వలన కేవలం ఒక రెండు వేల ఓట్లు వచ్చినట్టయితే నేను ఎమ్మెల్యేగా ఉండేవాడిని. కానీ దురదృష్టం మరి పోయింది. అయినా కానీ మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కుటుంబ సమేతంగా ఆయన ఇంటికి పిలిపించేసేసి, అన్నా నీ ఓడిపోలేదు, ఒకళ్ళిద్దరు దుర్మార్గులు నిన్ను ఓడించారు, అయినా కానీ నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటాను, ఈ వడ్డెర కులం నుంచి చట్టసభలోకి పంపిస్తానని ఆ రోజు ఏదైతే మాట ఇచ్చానో ఈ రోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నానని చెప్పి నాకు నువ్వేం కోరుకుంటావో కోరుకోమంటే మరి అత్యధిక భాగంగా గుంటూరు మిర్చి యార్డులో నూటికి ఎనభై మంది మన వడ్డెర్లు, నా సోదరులు, నా బావ బావమర్దులు అక్కడ కూలీనాలు చేసుకుంటా బత్తాలు ఎత్తడానికి, బత్తాలు దించడానికి, మిరపకాయలు దొడాలు తీయటానికి, మిరపకాయలు తొక్కటానికి, కుట్లేయటానికి అన్ని పనులకు కూడా వడ్డెర్లు నూటికి ఎనభై పర్సెంట్ ఉన్న ఆ ప్రాంతంలోనే నేను ఓడిపోయాను. ఆ ప్రాంతం నుంచే మళ్ళీ నేను గెలవాలంటే నాకు మిర్చి యార్డ్ చైర్మన్ ఇవ్వమని అంటే ఏషియాలోనే అత్యంత సాధారణంగా మంత్రివర్గంలో అవకాశం లేని ఎమ్మెల్యేస్కి ఇచ్చే పోస్ట్ అది. మరి నేను ఎమ్మెల్యే కాకపోయినా కానీ అంత పదవి ఇచ్చేసేసి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు, ఏకంగా మూడున్నర సంవత్సరాలు ఇంతవరకు ఇంతవరకు చరిత్రలో అక్కడ మూడున్నర సంవత్సరాలు చేసిన చైర్మన్ ఎవ్వరు లేరు. అది అక్కడ ఉండగానే ఆయన మహానుభావుడు ఆలోచించాడు, వడ్డెరల్ని చట్టసభలోకి పంపిస్తానని చెప్పారు. చట్టసభలోకి పంపించడం అంటే మీ అందరికీ అందరికీ తెలియకపోవచ్చు, కానీ వడ్డెర్ల యొక్క స్థితిగతులు మనకు కావాలి, ఏం కావాలని చట్టసభలో అసెంబ్లీలో అడగాలంటే మనం ఎవరి మీదనో ఆధారపడాల్సిన పని లేదు. వడ్డెర్ల తరఫున మరి యేసురత్నం అన్నని చట్టసభలో తీసుకోవాలని నాకు ఎమ్మెల్సీ ఇవ్వటం కూడా జరిగింది. చాలా సంతోషకరమైన, ఊహించని విధంగా నాకు ఎమ్మెల్సీ ఇచ్చారు. సాధారణంగా రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో మూడు సార్లు మరి తండ్రి తనయులు ఇచ్చినప్పటికి కూడా దురదృష్టము మనల్ని వెంటాడి శ్రీనాథుడు శాపం మనల్ని వెంటాడుతుందని ఒక చిన్న భయం కూడా ఏర్పడింది. సాధారణంగా అంటారు ఒడేరాజులు పరిపాలించే రోజుల్లో శ్రీనాథుడు శ్రీనాథుడిని ఏదో కించపరచటం జరిగితే ఆయన ఏదో శాపం పెట్టాడు, అందుకనే ఈ కులానికి మనుగడ లేదు అని అనుకున్న తరుణంలో మరి ఈ రోజున మన కులం నుంచి నన్ను చట్టసభలోకి పంపించేసేసి మరి ఆ ఏదైతే ఆ నానుడుందో శ్రీనాథుడు శాపం ఉందని దాన్ని పటాపంచలు చేసిన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి నేను రాష్ట్ర రెండు రాష్ట్రాల వడ్డీల తరఫున, నా కుటుంబం తరఫున నేను ఆయన పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఊహించను, సాధారణంగా ఎమ్మెల్సీ పదవి అంటే వంద కోట్లు పెట్టినా కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే వంద కోట్లు అమ్ముకుంటుంటారు. కానీ నాకు హోటల్లో ఇచ్చిన బిల్లు కూడా నన్ను కట్టనివ్వలేదు. నాకు ఓటేయటానికి ఒక ఎమ్మెల్యే గారు విజయనగరం నుంచి రావాలంటే స్పెషల్ ఫ్లైట్ వేసేసి, ఆ రోజు స్పెషల్ ఫ్లైట్ వేసేసి ఆ ఎమ్మెల్యేని తెప్పించారు. ఆ విమానానికైన ఖర్చు నేను పెట్టుకుంటాను అని అంటే ఒక్క పైసా కూడా అన్న దగ్గర తీసుకోవద్దన్న మహానుభావుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మన కులం మీద ఆయనకి ఏ విధమైన అభిప్రాయం ఉందో, ఎందుకంటే ఇందాక రేవతి గారు చెప్పారు, ఈ రోజు కాదు అనుబంధం, మన కులం మన కులంతో ఆయనకున్న అను అనుబంధం ఇప్పటిది కాదు. మరి రాజశేఖర రెడ్డి గారే గురువే మన గోగుల్లో వెంకయ్య గారని, మరి మన కులానికి చెందిన ఆయన పంతులు గారి దగ్గర ఆయన మరి విద్యాభ్యాసం చేసేసి ఈ రోజు కూడా ఆయన పేరు మీద పులివెందుల్లో ఒక పెద్ద స్కూల్ పెట్టి ఎక్కడ పోయినా కానీ ఆయన ముఖ్యమంత్రి ధర్మరాజు రాజమండ్రిలో ఒకసారి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభలో సగర్వంగా రాజశేఖర రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే, నా గురువు గోగులు వెంకటప్పయ్య గారు, నా గురువు గోగులు వెంకటప్పయ్య ఒడ్డెర కులానికి చెందిన నా గురువు, ఆయన దగ్గర నేను విద్యాభ్యాసం చేసేసి నేను ఈ రోజున ఇంత ఎత్తుకు ఎదగటానికి కారణం ఆయనని సగర్వంగా ముఖ్యమంత్రిగా ఉండి చెప్పిన మహానుభావుడు ఆయన. కాబట్టి మనం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏమి ఇవ్వలేము. మన కులానికి చేసింది ఒకటి కాదు, రెండు వందల పదవులు, రెండు వందల పదవులు పైనే మన కులానికి ఇచ్చారు. గతంలో ఒక్క వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ కానీ ఫెడరేషన్ కానీ ఆ ఒక్క పోస్టు ఆ డైరెక్టర్ తప్ప ఇచ్చింది లేదు. నేను ఈ సందర్భంగా అనంతపూర్లో ఉన్న నా సోదరులు, వడ్డెర సోదరులు చెప్తున్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను వంద రెండు వందల పేర్లు వడ్డెర్లకు ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏ ఏ పదవులు ఇచ్చారో నేను చెప్తాను. ఈ సభాముఖంగా డయాస్ మీద నుంచి వాళ్ళకి సవాలు విసురుతున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎక్కడ ఏ పదవి ఇచ్చారో ఒక పది పేర్లు చెప్తే చాలా సంతోషిస్తామని చెప్తున్నాను. మరి రాష్ట్రంలో వడ్డెర్లకే కాదు బీసీలకి ఏం చేయట్లేదని అన్నారు. ఈ రోజు సంక్షేమ పథకాలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాల కింద అందుతుంటే మన ఈ రోజు మన పిల్లలు చదువుకున్నా కానీ కడుపులో బిడ్డ పడ్డ దగ్గర నుంచి మరి ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చిన దాకా మరి ప్రతి ఒక్కరు కూడా అవ్వ తాతలకి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి తల్లి గర్భం దాల్చిన దగ్గర నుంచి మరి పౌష్టికాహారం ఇస్తూ చివరి వరకు కూడా మరి సంక్షేమ పథకాలు అందిస్తూ అన్ని విధాల పిల్లల చదువుకి ఆరోగ్యానికి మరి అన్ని చేస్తుంటే ఈ రోజున విమర్శించడం తప్ప ఏది లేదు. మాయ మాటలు చెప్తూ మీ ముందు ఏదో ఒక మేనిఫెస్టో ఇందాక చెప్పారు, ఏదో ఒక మేనిఫెస్టో పట్టుకుని వస్తున్నారు. మీరు నమ్మొద్దు, ఈ మాయ మాటలు నమ్మొద్దు. మీరు మీరందరూ కూడా ఈ రోజున మాచర్లంటే ఉన్న వడ్డీలలో కాస్త కొద్దో గొప్ప నాలెడ్జ్ ఉన్నోళ్ళని ఉంది. ఈ రోజున మనకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనం ఎమ్మెల్యే కావాలా ఎంపీ కావాలనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇదే విశ్వాసంతో మనం ఈ కుటుంబాన్ని నమ్ముకున్నట్టయితే, ఈ కుటుంబాన్ని నమ్ముకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మీరందరూ కూడా మీ పవిత్రమైన ఓటేసేసి ఆయన్ని ఎమ్మెల్యే గెలిపించాలని, అదేవిధంగా మన సోదరుడు అనిల్ కుమార్ మరి మన ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే అక్కడి నుంచి నెల్లూరు నుంచి వచ్చేసి మన మధ్యలో ఉండేసేసి ఏమాత్రం మరోసారి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇక్కడ నర్సరావుపేట పార్లమెంట్లో నిలబడుతున్నారు. వారిని ఎంపీగా గెలిపించాలని ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే ఏదో రాతలో ఉంటే గెలుస్తారే కాదు, వాళ్ళ రాతలన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయి. రెండు బటన్స్ ఉన్నాయి, ఒకటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇంకోటి అనిల్ కుమార్ గారు. ఫ్యాన్ గుర్తుపై రెండు బటన్స్ నొక్కేసేసి మీరు వేసిన మీరు వేసే ఓటు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళకు చూస్తున్న మన నాయకుడికి మనం ఏమి ఇవ్వగలమంటే, నేను నా సోదరి సోదరు మన ఒకటే మనం చేసుకున్నా, మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించండి. మరి ఈ విష సర్పాలు ఈ విష సర్పాలు ఎప్పుడు అవకాశం దొరికితే కాటేయటానికి ట్రై చేస్తున్నాయి. కాబట్టి మీరందరూ ఆ భగవంతుని ప్రార్థించండి. ఆయన క్షేమంగా ఉండాలా, ఆయన ఆరోగ్యకరంగా ఉండాలా, ఇదే పరిపాలన దక్షతతోటి ఇంకా నుండి నూరేళ్లు ఆయన ఉండాలని మరి మనం అందరం కూడా దేవుణ్ణి ప్రార్థించాలని కోరుకుంటూ, ఈ రోజున ఇంత మంచి సభలో నాకు అవకాశం ఇచ్చిన మరి నా సోదరి సోదరుమణులు పెద్దలు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా యాక్చువల్ చెప్పాలంటే టైం అయిపోయింది, మీరు చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అయినా కానీ చెప్తున్నాను. నేను ఎమ్మెల్యేని కదా, నేను ఇటు నుంచి అటు అడిగేస్తే మరి నీ భార్యని మేయర్ చేస్తాము, నీవు ఎంత డబ్బు కోరుకుంటే, నువ్వెంత డబ్బు ఐదు కోట్లు కోరుకుంటావా పది కోట్లు కోరుకుంటావా అని అన్నారు. ఏసురత్నం కాదు ఎమ్మెల్యే, ఏసురత్నం కాదు ఎమ్మెల్యే, వడ్డెర్లు వడ్డెర్లకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి, ఈ పదవి నాకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి వడ్డెర్లకు ఇచ్చింది. నేను ఒకవేళ దీనికి అమ్ముడు పోతే వడ్డెర కులం అమ్ముడు పోయినట్టుంటుంది. దయచేసి మీరు మరొకసారి రావద్దని చెప్పేసేసి, ఎందుకంటే నేను ఈ డయాస్లో మీరు చెప్తున్నానంటే, ఇంత ధైర్యం చెప్తున్నానంటే, ఆ వచ్చిన వ్యక్తులు నా ఇంటి చుట్టూ నా దగ్గరకు వచ్చిన వ్యక్తులు నా ఇంట్లో ఉన్న కెమెరాల్లో ఫిక్స్ అయిపోయారు.
ఒకవేళ కాదు అని చెప్పినా కానీ వాళ్ళు నా ఇంటికి రావాల్సినంత అవసరం లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వడ్డెర్లు అమ్ముడు పోయే వాళ్ళు కాదు, నమ్మితే ప్రాణం ఇచ్చే వాళ్ళే కానీ అమ్ముడు పోయే వాళ్ళు కాదు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి శ్రీకా శ్రీకాకుళం నుంచి మరి ఈడుపాయ ఈడుపులపాయ వరకు, చిత్తూరు వరకు చూసినట్టయితే ఎక్కడ చూసినా మనకు ఉన్న చరిత్ర ఇదే. నమ్మితే ప్రాణం ఇస్తారు, నమ్మితే ప్రాణం ఇస్తారు అనేదే ఉంది తప్ప ఎక్కడ కూడా అమ్ముడు పోతారని లేదు. కాబట్టి మనం ఇదే స్ఫూర్తితోటి ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు నడవాలని మీ అందరిని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.